హరిశ్చంద్ర, ఇది ఏ అంగడి వీధి? ధనమిచ్చి కొనదగిన వారందరూ ఇచ్చటే ఇచ్చటే ఉన్నారు. కావున వెలుగెత్తి గట్టిగా ఒక్కసారి కేక వేయము.
దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలయును దేవి?
నాథ, క్రయధనము నమ్ముకొని వారెట్లో అట్లే కదా ప్రాణేశ్వర, అంతే కదా నాథ.
దేవి, కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, జవదాని యువతీల పతి మాట పతి మాట రతనాన పొంగమోత పతి మాట అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు. ఆజ్ఞతో అసమాన భంగ దియానులకే అణుమాత్రమైన అణుమాత్రమైన వంకను మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకు వంకను మాట ఎరుగదు. కోపం ఎరుగదు, కోపం ఎరుగదు. ఈ గుణ వితాన వినంత వరులెంత తందోరు తుమ్మె సుంత. కోపం ఎరుగదు. ఈలతాంగి ఈలతాంగి ఈలతా సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబదిత పాకుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
సంకోచింపవలదు ప్రాణేశ్వర, సంకోచింపవలదు స్వామి. అయ్యలారా, ఓ కాశీపుర వాసులారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శఫలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఈ పెంకొనరయ్యా ఓ ధన్యులా.
ఒరే కేశవాయ్, ఈమెను కొనరయ్యా ధన్యులారా అంటున్నారు. విచారిస్తే తప్పేముందిరా? ఎక్కడ నాయన బానిసలను విక్రయించినది?
ఇక్కడ మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుచున్నాడనయ్యా.
అట్లన్నీ నీ పేరేమి?
నేను ఎవరినైనా తమరికిందులే
ఏమోయి పేరు చెప్పుటికే ఇంత సందేహించుతున్నావే?
అంతే సందేహం.
మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించుతో అయ్యా?
అయ్యా విప్రోత్తమ, దొంగతనమున దొరతనమున భాగ్యవంతులకేమైనా బాధలేదు. పెన్నిటిని అదృష్టమున నిరుపేద వారి తప్పినను అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
ఏది ఏది నీ అదృష్టము తోడు ఈ కాంతను ఎక్కడో లభించినదా? అట్లయినా పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి.
ఎలాగూ ఇంతకు ముందు విశ్వామిత్రుడికి అప్పుపడితేనని అరచినది నీవేనటయ్యా.
అవునండి,
అట్లయినా తపోధనుకు నీవెటు లోబడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారమైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించుకపోవుట వలన
ధారపోయినప్పుడు దీనికి పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, ప్రాణము లేని పత్రముకు సాక్ష్యమునకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకుంటున్నావటయ్యా. ఆ ఉండుము, నన్న విశ్వామిత్ర వద్దకు తోడ్కొని పోయి నీకు ఈ రుణము ఇయ్యవలసి కాదని పోరాడము. నీ పక్షమున న్యాయవాదిత్వము వైకొని రాయి గుద్దుతూ కుట్టుతూ వాదించగలను. ఏమోయి ఒకరికి పదుగురు సాక్ష్యం ఉంచిన పత్రములు ఎగవేయుటలోను, దారిన పోవని తలపై లేనిపోని అప్పులు కట్టి ధనము గడించుటలోను ఈ కాశికాపురమున నా అంతటి ఘనుడు మరొకడు లేడు.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించను.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే,
సత్బ్రాహ్మణులయ్యా, సత్బ్రాహ్మణులు.
కానీ ఊరకుండుడయ్యా, నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నా సత్యమే నన్ను రక్షింపగలదు. కానీ గుణంతైన ధనంబు వచ్చినను కానీ ఎంతైనా ధనము దచ్చినను వ్యాధి సూచిక కటు కష్టంబులు తెచ్చనేమియో తెరి దివ్య భాగంబునంటి నా కార్యము కారయించును. నే సత్యముండప్ప
ఎంతవరకు?
నే సత్యముండప్ప సూర్యుడను వినుడి మీ వాటిక.
ఓహోహో, నీవెంతటి సత్యసంధుడు అయినను ధనము పట్ల కొంచెము పట్టు సడలటం మంచిది. అందుకే సర్వేజన కాంచనవాసిని పెద్దలు చెప్పుచుందరు. నా ఈ శాస్త్ర ప్రమాణాన్ని అంగీకరించి ఆలు ఆలాగున తలచుకుడే ధనాసకు పాలాయే వరదుడుకు నీకేల ఈ వేదాంతము.
ఓహో,
పాలల్లని
పిల్లి కనకే
పాలల్లని పిండి పాలల్లని పిండి.
శ్రీమంత్రమానవ గోవిందో. భజన కాలక్షేపం బహు చక్కగా ఉన్నది.
ఏమయ్యా ఏమయ్యా శాస్త్రి గారు, మరి భజన కార్యక్రమాన్ని అంటావా?
మరి కాదా మరి?
వాడు ఏకాదశి ఏకాదశి బాగుంటుంది భజన.
ఏది పాలు పిల్లు ఏమిది ఏమి?
సరే, నీకు బాగుపడి యోగం లేదు. నీకు బాగుపడి యోగం లేదు. ఇనుప తల్లి తిరుచెప్పులు తొడుక్కుని నీకు ముందు దారి చూపుతుండగా నా హితవాక్యములు నీకు హితముగునటయ్యా.
అవునవును.
అది గాక తీయని చెరకు పానకము నోట పోతుండగా విషమనిక కువనిక వరేమి చెప్పగలరయ్యా?
ఎవరేం చెప్పలేమండి.
సరే, ఇంతకు నీ భార్య ఎంత గమ్ముతో ముందు చెప్పు.
అయ్యా గురువుగారు నమస్కారం. ఇటండి. నా నామధేయం నక్షత్రేశ్వరుడు. తమరి నామధేయం ఏమిది?
మా ఊర్లో ఒకరి పేరు ఒకరు చెప్పుకోమండి.
ఏ
మా గురువు గారి పేరు కాలకౌశిక శాస్త్రి గారు, కాశీ పండితుల వారండి.
బాగుంది బాగుంది. మరి తమరి నా బాగుంది బాగుంది.
మా గురువు గారు చెబుతారండి.
మా శిష్యుడి నామము కే శవం.
నామము ఏ
శవం.
అట్లే ఉంది ముఖం కూడా బాగుంది.
కేక్ తీసేస్తారేంటి? అందరూ తీసేయాల్సిందే. సరే అండి, ఇంతవరకు వచ్చాం కాబట్టి మనం మనం ఒకటి. ఈ దాసీనమ్మ విషయంలో కొంచెం ధర తక్కువగా సులువుగా అనువుగా చెప్పారనుకోండి. అమ్మగారి చేత చక్కెర పొంగల్ దద్దోజనం, గురువు గారి చేత మంచి సంభావం, నా చేత ఈ కొబ్బరి చిప్ప ధర చూసి చెప్పండి.
గురువు గారు ధర చెప్పుచున్నాను వినండి. దంతాబలంబుపై దంతాబలంబుపై బలవంతుండఖండులచి పైకి రతనముగా అంతటి అర్థంబునిచ్చి అంతటి అర్థంబునిచ్చి అని వల్పడుమా.
ఏ ఆపేసేవే కుయ్, మనం మనం ఒకటంటేనే ఇంత బాగా కూసేవే. ఈ ముక్క ముందు చెప్పబోతే తెల్లవారు ఇక్కడ కూసేదు. నీ కోతకి మా గురువు గారు మాట రావట్లా.
ఒరే కేశవా, ఇదంత పెద్ద చౌక బేరం కాదురా,
ఆహా, చౌక బేరము కాదా?
చౌక బేరం కాదు.
మరి పంచాంగుల కర్తగా వచ్చునా ఏమి మహాత్ములు బయలుదేరారు?
మీ పంచాంగము, మీ తాత పంచాంగము, మీ ముత్తాత పంచాంగము, మీ బాబు పంచాంగము, మా గురుగారి పంచాంగము ఎన్ని శాబ్దాలు పెట్టిందో, ఎన్ని కొంపలు ఆర్పిందో, ఎన్ని కాపురాలు కూర్చిందో, అలాంటి పంచాంగముడు అవహేళనగా మాట్లాడతావా గురుగారు?
ఏది ఆహా,
అవసరమైతే దాసి అనుకోడు, మన దగ్గర ధనం సరిపడబోతే అవసరమైతే అమ్మగారిని అమ్మేసే సరే
సరిపడపోతే
ఓరి అమ్మగారు నమ్ముతానంటావేమిట్రా వేధవా?
దాసిని మానేసిందే.
సరే, దాసిని పంపించి వేయము, ధనము ఇచ్చి వేసదను.
ఆహా, బహు బహు చక్కగా చెప్పారు హరిశ్చంద్ర.
గురుగారు, అమ్మా చంద్రమతి, నేను పోయి వస్తున్నా తల్లి.
అయ్యా వెళ్ళిరా నాయన, ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా రక్షిస్తాడు తండ్రి. వెళ్ళిరా.
హరిశ్చంద్ర, నేను ధనమందుకు వత్తును. అంతవరకు ఆ దేవాలయం వద్ద ఉండు, సరేనా?
అట్లే నేనయ్యా పోయిరా.
రే కేశవాయ్, గురువుగారిని తీసుకెళ్లి ధనం ఇచ్చే.
గురుగారు
ధనం ఎక్కడుందో తెలుసా?
ఎక్కడుందండి?
మీ అమ్మగారు మా వివాహ సమయంలో పుట్టింటి వద్ద నుంచి తీసుకొచ్చింది తీసుకొచ్చింది చూసావురా, పెద్ద భూషాణం.
మోసాడు.
దాని అడుగు సరుకులో ఉందిరా.
మరి తాళం చేయండి.
మొన్న గోదావరి పుష్కరాలకు వెళ్ళాం కదా, అక్కడ గరిగ సరిగంగ స్నానం చేస్తుంటే తాళం చేయటం జారిపోయిందిరా.
సరే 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 సరే.
గురువుగారు మీరేం కంగారు పడక్కర్లేదండి. ఆ తాళం చేయి పడిపోయినా సరే అమ్మగారి భోషణం ఉంది తాళం కప్ప, నా చేతిలో ఉంది కొబ్బరి చిప్ప, చెప్పించుకోవటానికి కప్ప పగిలిపోవాల్సిందే.
అది అది ఏం అవసరం లేదురా ఎదవా. అమ్మగారు భోషానికి అసలు తలుపులే ఉండవు. దాసి పదరా మరి.
అకటకట మంద భాగ్యునైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనైపోతేనే. అయ్యో ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇంకా నాకు దిక్కెవరు స్వామి, ఇంకా నాకు దిక్కెవరు? ఈ స్వల్ప కాలములోనే శుభదాయకముకు మీ మూర్తిని, శుభదాయకముకు మీ మూర్తిని కనులారా గాంచిపోయేదని నాథ. కదలవేమి అనే కదలవేమి అని విప్రుడనెంచుటకు ముందే కనులార మీ మోము కాననేడు. పదవేమి అని వటుండనెంచుటకు మున్నే మీ నోటి నుడితే నెలాననేడు. నడువవేమి అని విప్రుండడలు పెట్టుటకు ముందే ఏ పొడవు మీ కన్నీరు తుడవనల్డు. సాగవేమి అని వటుల్లాగా వచ్చుటకు ముందు ఇంపుగా ఇంపుగా మిము కౌగిలింపనేడు.
పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాల నగుచో వెడలు కన్నీట పాదముల్ కడిగి మీకు ప్రణతులుడుచున్నదానా సద్గుణ నిధాన.
చీచి కఠిన హరిశ్చంద్రాని నిక్కముగా కిరాతుడు నిర్మించవలసిన వాడు. గడములందల్పవలసిన అలరు దండ పాదపత్తని గుర్తించు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులందగిన అఖిల సామ్రాజ్య భోగంబులందగిన పట్టబోజేని బానిసయను. ఆ.